తెలంగాణ రాష్ట్రంలో అసెంబ్లీ ఎన్నికలలో ఓటమి పాలైన తర్వాత బీఆర్ఎస్ నాయకులు కొత్త పంథాలో పయనిస్తున్నారు. భారీ కాన్వాయ్, ఫుల్ సెక్యూరిటీతో ఉండే బీఆర్ఎస్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి ktr ప్రస్తుతం రూట్ మార్చారు. సామాన్య ప్రజలతో మమేకమవుతూ ప్రజల కష్టాలను తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. అసలు ఇంతకీ ktr ప్లాన్ ఏంటి? ఎందుకు నగరంలో ఆటోలో ప్రయాణించారు? ఆయన వ్యూహంలో ఉన్న అంతర్యం ఏమిటి అనే ప్రశ్నలు ప్రస్తుతం రాజకీయ వర్గాల్లో తీవ్ర చర్చకు దారితీస్తున్నాయి.
గజం కేవలం 500 రూపాయలతో 1210 గజాల భూమి కేవలం 6 లక్షలు మాత్రమే.
అసలు దీని కథ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr తాజాగా ఆటోలో ప్రయాణం చేశారు. రానున్న పార్లమెంట్ ఎన్నికలకు పార్లమెంట్ నియోజకవర్గాల వారీగా సమీక్ష సమావేశాలు నిర్వహించిన ktr తాజాగా నియోజకవర్గాల వారీగా సమీక్ష సమావేశాలు నిర్వహిస్తున్నారు. ఈ క్రమంలో ఈ రోజు జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో సమీక్ష సమావేశాలను ktr నిర్వహించారు. హైదరాబాద్ యూసుఫ్గూడలో నిర్వహించిన జూబ్లీహిల్స్ సమీక్ష సమావేశంలో పలు అంశాలపైన ktr ముఖ్య నాయకులతో చర్చించారు. ఇక జూబ్లీహిల్స్ నియోజకవర్గం సమీక్ష సమావేశం ముగిసిన తర్వాత ktr తన కారులో వెళ్లకుండా ఆటోలో ప్రయాణం చేశారు. తెలంగాణ రాష్ట్రంలో మహిళలకు ఉచిత బస్సు పథకం ప్రవేశపెట్టిన తర్వాత ఆటో డ్రైవర్ల జీవనం దుర్భరంగా మారిందని చెప్పారు. ప్రస్తుతం ఆటో డ్రైవర్లు తెలంగాణ ప్రభుత్వంపై తీవ్ర ఆగ్రహంతో ఉన్నారని వెల్లడించారు. ఇప్పటికే అనేక మార్లు ఆటో డ్రైవర్లు ఆందోళన చేసి ప్రభుత్వంపై తమ నిరసనను తెలియజేశారని చెప్పారు. ఇక ఆటో డ్రైవర్లకు అండగా గతంలోనే తన వాయిస్ వినిపించిన ktr తాజాగా ఆటోలో ప్రయాణం చేసి మరోమారు ఆటో డ్రైవర్లకు మద్దతు తెలిపారు. మాజీ మంత్రి ktr తో పాటు ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ కూడా ఆటోలో ప్రయాణం చేశారు. తెలంగాణ రాష్ట్రంలో మహిళలకు ఉచిత బస్సు పథకం తర్వాత ఆటో కార్మికులు తీవ్రంగా నష్టపోతున్నారని ktr విమర్శించారు. ఈ క్రమంలోనే ఆయన ఆటోలో ప్రయాణం చేయడం ద్వారా తెలంగాణ ప్రభుత్వంపై విమర్శలు గుప్పిస్తున్నారు. ప్రస్తుతం ktr ఆటోలో ప్రయాణం చేసిన వీడియోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి.